Hi guys, welcome to my channel. అమ్మ, ఏడికి పోతున్నాం?
పెద్దమ్మ గుడి.
పెద్దమ్మ గుడికి. మీరు పోతూనే ఉంటారులే గుడికి. నేను చాలా ఏండ్లు అయింది పోక.
నన్ను తీసుకుంటా.
ఆ,
వీళ్ళని తీయవా?
తీస్తా తీస్తా.
హాయ్ గాయ్స్, ఇవాళ మేము పెద్దమ్మ గుడికి పోతున్నాం. పెద్దమ్మ గుడికి పోతున్నాం కాబట్టి ఈ వీడియోలో కూడా మీకు చూపిస్తాం అన్నమాట. ఎట్లుంటుందో పోదాం.
ఇగో గుడికి పోయేట ఆమె చూడు ఎట్లా కూర్చుంది. ఏమి ఇట్లా తయారవుతుంది. ఇగో. ఇక్కడ చూడు.
లేట్ అయింది ఫ్రెండ్స్. వాటర్ వచ్చి, పిల్లలకు స్నానాలు వేయించి, బట్టలు మిషన్ వేసి, దెబ్బ దెబ్బ బయటకు వచ్చి రెడీ అయిపోయింది. అయిపోయింది. జుట్టు ఇంకా పచ్చి ఉంది.
నేను బట్టలే పిండలే ఇంకా. బట్టలు పిండి, పిల్లలకు స్నానాలు చేపించి, ఇల్లు కడిగి, ఆకు స్నానం చేసి.
బేబీ, ఇక్కడ చూడు. ఏం చేసినావు? చెప్పులు వేసి పెట్టినావా? ఇక్కడ చూడు, ఒకసారి చూడు. Wow, so beautiful, so elegant. ఇంకా just looking like a wow. అందరు పోతున్నాం ఎండకి. 10:40 అవుతుంది.
అమ్మ, నువ్వు ముందుకు రా, మళ్ళీ వామిటింగ్. రామా.
స్టార్ట్ అయినాం ఇప్పుడే కార్లకి. బేబీ.
ఎట్లుందమ్మా బ్లౌజ్? అక్క కుట్టింది నచ్చిందా? నువ్వు డిజైనర్ బొటిక్లలో కుట్టించుకుంటావు కదా, మా స్టిచ్చింగ్ నచ్చిందా?
నచ్చింది.
ఎన్ని మార్క్స్ ఇస్తావు?
రాసుకోర్రా సాంప ఎన్నంటే అని.
100కి ఎన్ని ఇస్తావు?
తీసుకొని 150 తీసుకో.
150?
ఇగో కుట్టిన ఆమెని, కుట్టిన బంటు ఆమె. ఈమె
కాదు, గుంటు అని రావాలంటే.
ఈమె డ్రెస్ కుట్టింది, అది రేపు ఎల్లుండి వేసుకుంటా. ఈమె ఎల్లుండి ఏడికి పోతున్నాం?
ప్రోగ్రామ్ చిన్నారు వచ్చినాక శిల్పారామం.
చిన్నారు వచ్చినాకనే శిల్పారామం ఇక.
మినీ తిరుపతి ఈ రోజు, అది కూడా ఈ రోజేనా? రెండు బావ దయ ఇక. అవునా బావా?
ఈరోజు అంతా టైం మా అన్న మా వదినకే కేటాయిస్తాడు.
సండే మా బావకి లీవ్ అనమాట. అట్లా ఫ్యామిలీకి స్పెండ్ చేస్తాడు టైం. బావా, నీ కోసం వీడియోలు ఇంత మంచి. Action, action.
బనానా తింటావారా?
వద్దురా, నీకే లడ్డు కావాలా నాయన?
చాయ్ తాగి వద్దు నాయన,
అది ఒలిసి పెట్టాక
తినిపియాలా?
వద్దురా
ఇట్లా ఒలిచి తినిపిస్తారా?
వద్దురా.
ఇప్పుడు అది ఒలిసి నోట్లో పెట్టి నమ్లి
నోట్లో పెట్టుకొని నమ్లి మింగి ఏడా
పెద్ద పనే ఉంది.
మళ్ళీ అలసిపోయి సొలసిపోతావురా. వీడియో తీయనికి ఎనర్జీ కావాలి కదా, తిను.
కావాలి కావాలి.
చాయ్ తాగినావా నువ్వు?
తాయినా
గుడికి పోయి
అంబలి తాగినావా?
తాయినా.
దండం పెట్టుకుంది. ఏం లేక అన్ని లైట్ తీసుకున్నా.
ఈ అతి ప్రేమతో తట్టుకోలేకపోతున్నారా నేను.
ఏమంటావు చేతనక్క?
మళ్ళీ ఇంటికి గచ్చిబౌలికి రావాలంటే ఇలా ప్రేమకు చచ్చిపోతా నేను పోను అన్నయ్య అనేటట్టు.
లైటే తీసుకోవాలి అంతే. అంటే అట్లా అనాలన్నమాట.
అక్క కూడా ఒక బుక్క పెడతా, నువ్వు కూడా ఒక బుక్క పెట్టుకో.
ఎక్కువ అవుతుంది వదినే, నువ్వు అర్థం చేసుకోవాలి ఇక.
నేను ఎప్పుడైనా నీ మంచి కోరుకుంటు కదమ్మా.
అన్న మా పెద్దన్న ఎప్పుడు చూపించలే కదా.
బావ ఒక లుక్ వేసుకో, హాయ్ చెప్పు.
వేసుకున్నా
బావ సాయంత్రం బోటింగ్ కి తీసుకుపోతావా?
సాయంత్రం డౌటే.
నువ్వు
బావ సండేనే కదా బావ.
ఆదివారం అడగొద్దు, ఆడ ముందే చెప్పిండు
అమ్మ
ఆదివారం పూట రాకూడదు.
డాడీ, ఇప్పుడు పోతాం కదా, మళ్ళీ వచ్చేటప్పుడు దుర్గం చెరువు తీసుకో. అవునా? మీరు ఈ రూట్ లో పోయి
జూబ్లీ హిల్స్కి దుర్గం చెరువు బ్రిడ్జ్
చెరువు
చెరువు.
ఇప్పటికి కూడా ఒకసారి బోటింగ్కి వస్తాం ఫ్రెండ్స్.
పోయే లోపల వస్తాం. ఇంకా 4 రోజులలో ఒకసారి వచ్చి పోతాం బోటింగ్కి. ఇప్పుడే లోపలికి ఎంట్రీ అయినాము కమాన్ల నుంచి.
నాయన ఫోన్ పట్టుకో.
ఫుల్ పబ్లిక్ సండే కదా.
ఫుల్ పబ్లిక్, సండే కదా.
Hi guys, welcome to our channel అని చెప్పు.
Hi friends, welcome to Chaitanya. Hi friends, welcome
Chaitanya చైతన్య
నీ ఛానల్ వస్తుందా నోట్లకి?
welcome to
ఈరోజు
ఎంత రష్ ఉందో చూడండి. నేనైతే పెళ్ళైన నుంచి ఇప్పుడు రెండోసారే అనుకుంటా నేను వచ్చు.
మేము సంవత్సరంలో 2-3 సార్లు వస్తాం.
మీరు వస్తారు,
పిల్లల బర్త్డే అయితే ఫస్ట్ ఈ గుడే.
ఈ గుడికి వస్తారు. దిగుతున్నాం అనమాట, వచ్చేసినాం కదా, దిగుతున్నాం.
ఏ చెప్పులు
బేబీ వచ్చేసినాం. చెప్పు, నా ఛానల్ పేరు ఏం పేరు? Chaitanya vlogs. వెళ్తున్నాం. ఎంత రష్ ఉందో, కాలు కాలుతున్నాయి.
సో గైస్ ఫైనల్లీ చేరుకున్నాం అన్నమాట. ఇప్పుడు పోతున్నాం.
చేరుకున్నాం, పోతున్నాం. ఎంత రష్ ఉందో అబ్బా.
లోపలికి ఎంట్రీ అవుతున్నాం. ఎంత రష్! ఫుల్ రష్ ఉంది ఈరోజు. ఫైనలీ వచ్చేసినాం గుడిలో.
అమ్మ దర్శనం చేస్తున్న భక్తులు జరుగుతుండాలి, అందరికీ అవకాశం ఇవ్వాలండి. దయచేసి జరుగుతుందండి. అమ్మ ఫోటో తీస్తే ఫోన్ ఉండి లేబడను.
లోపటికి పోయినాము, దర్శనం చేసుకున్నాము, వచ్చినాము. వీడియోస్ కూడా ఏం తీయనీయలేరు, ఫొటోస్ వీడియోస్ ఏం తీయనీయలేరు. ముంగటికి పోతున్నాం అనమాట. మా బావ పెద్దమ్మ గుడిలోనే గవర్నమెంట్ జాబ్ చేస్తాడనమాట. బావ త్రూ తొందరగా అయిపోయింది దర్శనం. బయటికి వెళ్తున్నాం.
దాబా జంక్షన్ ఒకటి, అదే మన నాగలాంబ గుడి ఉన్నది చూడు, కాజాగూడ దాటినాక నాగలాంబ జంక్షన్.
ఎంత మందో అబ్బా.
మామూలుగా జంక్షన్ చిన్నగా ఉంటుంది కదా.
చీర వచ్చేసరి చాలా బాగుంది.
చీరలు అమ్ముతున్నారు. ఎంతమంది?
బనారస్ పట్టు ఏమేదమ్మా?
2000 అంట చీర అమ్మవారిది.
పైన వినాయకుడు, సరస్వతి దేవి దేవాలయాలు ఉంటాయి. పైకి ఎక్కుతున్నాం ఇప్పుడు. పక్కకి నాగదేవత ఉంటుంది. ఇక్కడ మొక్కుకున్నాక అక్కడికి వెళ్తాం. Full crowd crowd.
పైనకి వచ్చినాము. సరస్వతి గుడి.
మమ్మీ బొట్టు పెట్టవా?
అమ్మకు కూడా తీసుకుంటాం. కెమెరాను అద్దంలాగా వాడుకుంటున్నారు బొట్టు పెట్టుకోవడానికి. మా వదిన చిన్న
మంచిగా వచ్చిందా లేదా అని చూసుకున్నా.
వచ్చింది వచ్చింది.
ఇంకొద్దునే ఇగో చీరలు అమ్మిరు కదా ఇక్కడ. క్రౌడ్ చూడండి ఎంత మంది ఉన్నారు.
గదే చెప్తున్నా, ఇంత పెద్ద అద్దం పెట్టి.
ప్రసాదం ఎంట్రీ, ప్రసాదం ఎంట్రీ. మా అమ్మకు బొట్టు పెడుతుంది వదిన. అలా బంధం.
జూమ్ చేసి
ఇగో ఈ ముఖాన
ఆయన చూపి గుడి కట్టించిన
200 ఇచ్చినా మరి.
ఈయన గుడి కట్టించింది ఆయన అంట. ఈ
గుడి కట్టించిందంట.
విగ్రహం అట్లా పెట్టిరంట, రోజు పూజ చేస్తారంట అతనికి.
పండుగడేడు.
ఫుల్ రష్ ఉందబ్బా. హాయ్,
ఇగో
ఏమైంది మా పొట్టి తల్లికి?
ప్రసాదం తీసుకొచ్చిండని.
అరే పులిహోర తీసుకోరే.
పులిహోర తీసుకో.
తీసుకో పూజమ్మ
పులిహోర తెచ్చింది మా మామ.
ఇగో రోడ్లలో.
ప్రసాదం తీసుకో.
ఏముంది వద్దనొద్దు.
మళ్ళీ ఉండురు, ఇంటికనే ఉండుర్రు ఆ రోజు.
ఉంటావా రోజు ఇంటికన్నే? తమ్ముడు వచ్చిండా చూసి
మా అన్న వచ్చిండు.
ఏడికన్నా పోతాం మేము. ఆగో హాయ్ చెప్పు. Hi friends.
Hi friends, గుడి దర్శనం అయిపోయింది, ప్రసాదం తీసుకున్నాం, తిన్నాం, కొద్దిసేపు కూర్చొని అయిపోయింది, పోతున్నాం.
అదో పోతుండ్రి ఆడగా. అయిపోయింది.
ఇంకా కూడా రష్ తగ్గుతలేరు, పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గుతలేరు. పోతూ ఎండ కొడుతుంది, కాలు కాలుతున్నాయి. ఇవి వేసిరు లేకుంటే కాలు కాలుతున్నాయి.
దర్శనం అయిపోయింది.
మళ్ళీ దర్శనం అయిపోయింది కదా, గుడి ముంగటికి వచ్చేసినాం, మళ్ళా పోతున్నాం ఇక.
కాలు కాలుతున్నాయి. ఈ గుడికి ఎప్పుడన్నా వచ్చినట్టు అయితే కామెంట్లో చెప్పండి.
గుడికి ఎప్పుడన్నా వస్తే కామెంట్లో చెప్పండి అంటుండు.
ఆహా, గుడికి ఎప్పుడన్నా వస్తే కామెంట్లో చెప్పండి. ఓకే,
ఆడ తీసుకొని
వచ్చినాము, దర్శనం చేసుకున్నాము, కొద్దిసేపు కూర్చున్నాము, ఒక 20 నిమిషాలు కూర్చున్నాము, వెళ్తున్నాము.
ఇంకా వెళ్తున్నాము.
బాయ్.
బాయ్.
బాయ్. ఇంతే.
సబ్స్క్రైబ్ గట్టి.
సబ్స్క్రైబ్,
ఇప్పుడు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
లైక్, షేర్,